నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ప్రస్తుతం మనం చూసుకుంటే కువైటీలైతే సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు బయోమెట్రిక్ ను పూర్తి చేయాలని చెప్పి, ప్రవాసులైతే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు పూర్తి చేయాలని చెప్పి, పూర్తి చేయకపోతే అన్ని లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే చాలా మంది అన్ని లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పడంతో మేము కువైట్ నుంచి ఇండియాకు కూడా వెళ్ళలేమని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. సంబంధిత గడువులోగా బయోమెట్రిక్ వేలిముద్రలు పూర్తి చేయడంలో విఫలమైన కువైటీ పౌరులు మరియు ప్రవాసుల కోసం అన్ని లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరోసారి ధృవీకరించింది. అన్ని లావాదేవీలంటే ప్రభుత్వానికి సంబంధించిన సేవలు కానీ, ఒకవేళ ప్రవాసులు అకామా రెన్యువల్ చేసుకోవాలంటే, వాళ్ళ యొక్క రెసిడెన్సీని రెన్యువల్ చేసుకోవాలంటే బయోమెట్రిక్ పూర్తి చేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ వేలిముద్ర పూర్తి చేయకపోతే ప్రయాణాలకు ఎటువంటి ఆటంకం ఉండదని చెప్పి తెలపడం జరిగింది. కువైట్ నుంచి ఇండియాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళవచ్చు. చాలా మంది బయోమెట్రిక్ వేలిముద్రలు పూర్తి చేయకపోతే ఇండియాకు వెళ్ళలేమని చెప్పేసి ఇటీవల కాలంలో కొన్ని వార్తలు పుకార్లు వస్తూ ఉన్న నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. ప్రవాసులు బయోమెట్రిక్ వేలిముద్రలు పూర్తి చేయకపోయినా సరే వాళ్ళ యొక్క ప్రయాణాలకు ఎటువంటి ఆటంకం కలగదని చెప్పి, ఎందుకంటే ప్రయాణ పరిమితులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ మరియు జనరల్ డిపార్ట్మెంట్ మాత్రమే ప్రయాణాలపైన నిషేధం విధించే అధికారం ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు లేదని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఇది గమనించగలరు. చాలా మంది మేము ఇండియాకు వెళ్లాలంటే బయోమెట్రిక్ పూర్తి చేయాలని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. అలాగే ఇండియా నుంచి కువైట్ కు వచ్చేవారు కూడా ఎయిర్పోర్ట్ లోనే మీ యొక్క బయోమెట్రిక్ విధానం అయితే పూర్తయిపోతుంది, ప్రక్రియ పూర్తవుతుంది. కాబట్టి ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.